నాకు చాలా సంతోషంగా ఉంది సుమిత్ర వదినా. నువ్వు ఇలా నవ్వుతూ నా ఇంటికి వచ్చినందుకు అంటే, నేను మాత్రం సంతోషంగా లేను వదినా. ముఖానికి పౌడర్ పూసుకున్నట్టే నవ్వును కూడా పూసుకున్నాను. నేను సంతోషంగా లేను అని సుమిత్ర అంటుంది. సుమిత్ర మాటలు విన్న కాంచన షాక్ అయ్యి, నువ్వు దీపను క్షమించలేదా వదిన అని అడిగితే, ఈ జన్మకు నేను దీపను క్షమించను. దీప నాకు ఈ జన్మకు శత్రువు. నా కూతురుని చంపాలి అనుకుంది. నా భర్తను చంపాలి అనుకుంది. ఎప్పటి క్షమించను అని చెప్తుంది. మరి తల్లి స్థానంలో ఉండి పెళ్లి చేస్తా అని చెప్పావ్ కదా, అదెందుకు అంటే, నేను చెయ్యను, చెయ్యలేను, నువ్వే ఈ పెళ్లి జరగదు అని ఇంట్లో చెప్పాలి. నేను మా మామగారి కోసం వచ్చాను. నాకు ఈ పెళ్లి చెయ్యడం ఇష్టం లేదు. నువ్వు ఇంట్లో చెప్తావా నేను చెప్పాలా అంటే, నేను చెప్పలేను వదిన అని కాంచన అంటుంది. సరే ఈ పెళ్లి జరగదు అని నేనే వెళ్ళి ఇంట్లో చెప్తాను అని సుమిత్ర అంటే, ఈ పెళ్లి జరుగుతుంది మమ్మీ, మనమే చెయ్యాలి, నేను చేసిన తప్పు నువ్వు సరిచేయి. అయినా నువ్వు దీప సొంత తల్లివి కాదు, దత్తత తీసుకోవడం లేదు, ఇప్పుడు పెళ్లి మాత్రమే చేస్తున్నావ్. పెళ్లి తర్వాత నీకు దీపకు పనిమనిషి, యజమానుల బంధం మాత్రమే ఉంటుంది అని జ్యోత్స్న అంటుంది. ఇంతటితో ఈరోజు ఎపిసోడ్ పూర్తవుతుంది. మరి రేపటి ఎపిసోడ్లో జ్యోత్స్న పెళ్లి ఆపడం కోసం ఏం చేయబోతుందో చూడాలి.